మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ నేను ఈరోజు ఇక్కడికి వచ్చి ప్రెస్ కాన్ఫరెన్స్ అడ్రస్ చేయడానికి గల కారణం ఏంటంటే ఈరోజు ఉదయం నాకు ఒక యూట్యూబ్ నాకు ఇదొకటి పంపించేది ఎవరు ఒక వీడియో ఒకటి దాంట్లో పేరు లేవు కానీ మనుషులు ముఖాలు కూడా దాంట్లో కనిపించట్లేదు కానీ చాలా దెబ్బలు కట్టేసి అతను కాళ్ళు చేతులు బాగా వాచిపోయి పంపిస్తూ ఆయన పేరు కూడా చెప్పకుండా ఇది జరుగుతుంది దీన్ని కొంచెం అధికారుల దృష్టికి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళండి అని నాకు పంపడం జరిగింది మాది అనపతి నియోజకవర్గం అనే మాట మాత్రం చెప్పారు నాకు డాక్టర్ గారికి పంపించిన వెంటనే ఇలా వచ్చింది ఇదేంటి కదా అని ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన మన ప్రాంతంలో జరగటం తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్యంగా ఈ డెల్టా ప్రాంతంలో అనపతి నియోజకవర్గం కానీ లేకపోతే మండపేట శాసనసభ నియోజకవర్గం కానీ లేక రామచంద్రపురం కానీ కోనసీమలో కానీ ఇటువంటి సంఘటన ఎన్నికలు అయిన తర్వాత మా పార్టీకి నువ్వు ఓటు వేయలేదు లేదు మా అభ్యర్థికి మీరు ఓటు వేయలేదని ఇంత దారుణంగా కొట్టడం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది అసలు మనం మన సమాజం అసలు అంగీకరించి మన ప్రాంతం అసలు అంగీకరించింది మన ప్రాంతంలో ఏ పార్టీ వరకు కూడా ఇప్పుడు అంగీకరించే పరిస్థితి లేదు ఇక్కడ అందులోకి అనపర్తి శాసనసభ నియోజకవర్గంలో తొలిసారిగా భారతీయ జనతా పార్టీ గెలిచింది ఇక్కడ భారతీయ జనతా పార్టీ తొలిసారిగా గెలిచింది భార భారతీయ జనతా పార్టీలో నాకైతే అపారమైన నమ్మకం ఆ పార్టీ మీద ఏం చేతంటే విజ్ఞులు అందరూ ఆ పార్టీలో ఉన్నారు విద్యావంతులు ఉన్నారు చాలా సాఫ్ట్ నేచర్డ్ పర్సన్స్ అందరూ దాంట్లో ఉన్నారు దేశ భవిష్యత్తుని గురించి ఆలోచించే వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు దేశ సంక్షేమం గురించి ఆలోచించి ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే నాయకులు ఆ పార్టీలో ఉన్నారు మరి అంచేతే ఇవాళ దేశాన్ని పాలిస్తూ ఉంది ఆ పార్టీ మరి అటువంటి పార్టీలో ఎన్నికైన ఈ నియోజకర్గంలో ఇటువంటి సంఘటన జరగటం నాకైతే ఆ వీడియో మీకు కూడా చూపిస్తాను ఆ వీడియో చూసిన తర్వాత నాకు కొంచెం బాధాకరం అనిపించింది ఒక్కవేళకి ఇంత లావు అయిపోయింది వారి చేతులు కానీ కాళ్ళు కానీ మీ కోసం మీలో చాలామంది కూడా పంపించే ఉంటారు వాళ్ళు నాతో మాట్లాడినప్పుడు మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారని అడిగితే కంప్లైంట్ ఇవ్వటానికి కూడా భయపడ్డారు అది ఇది ఎక్కడో ఏదో ప్రాంతంలో విన్నాను తప్ప మరి మన ప్రాంతంలో కంప్లైంట్ కూడా ఇవ్వటానికి భయపడిన వారిని మధ్య మొత్తం నేను చూడలేదు ఇప్పటివరకు కూడా మరి అటువంటి సంఘటన ఇక్కడ జరిగినప్పుడు మరి మా దృష్టికి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా దీన్ని హైలైట్ చేసి పోలీస్ అధికారులకి ఉన్నతాధికారికి తీసుకెళ్ళవలసిన బాధ్యత మా మీద ఉంది మాకు మా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి డాక్టర్ గారితో చెప్పారు అప్పుడు అనుపత్ని కూడా చెప్పారంటే నాకు వచ్చినాయండి అని డాక్టర్ గారు కూడా చెప్పారు మరి ఇటువంటి జరుగుతున్నప్పుడు కంప్లైంట్ ఇవ్వటానికే బైక్ కంపితైపోయిన భయపడిన పరిస్థితి ఉన్నప్పుడు పోలీసు దాని మీద ఇన్వెస్టిగేట్ చేయవలసిన అవసరం కూడా ఉంది మాకు కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము దాన్ని ఏమీ చేయలేమని అంటే దాన్ని క్షమించాం క్షమించే పరిస్థితి కూడా కాదు ఖచ్చితంగా ఇటువంటి జరిగితే ఫైల్ అయ్యే కంప్లైంట్ ద ఆనరబుల్ హైకోర్టు ఆల్సో పోలీస్ అధికారులు కూడా చెప్తూ ఉన్నాను నేను రేపొద్ది మేము డిఐజీ గారికి డీజీపీ దగ్గర కూడా వెళ్ళి తీసుకెళ్తాను నెగిటివ్గా ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా అరికట్టవలసినటువంటి బాధ్యత ఈ ప్రాంతంలో మరి డాక్టర్ గారి మీద కానీ నా మీద కానీ మా మా మీద ఉందే కాదని అనుకున్నాను ఖచ్చితంగా దానికి రెస్పాన్సిబుల్గా మేము తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది మరి ఇటువంటి భయంకరమైనటువంటి అంటే ఇది క్రీడ ఏంటి రక్షత్వం అనేది ఇదా మనకు నేర్పందే సమాజం ఇదా మనకు నేర్పింది చదువు ఇదా మనకి మన పెద్దలు మనకి చెప్పినటువంటి సంస్కృతి ఇవన్నీ ఒకసారి మనం ఒకసారి ఆలోచించుకోవాలి రాజకీయాల్లో గెలుపు వాటం అనేది అతి సహజం ఒకసారి ఓ పార్టీ గెలిచినంత మాత్రాన అభ్యర్థి కానీ లేదా పార్టీ కానీ పనికి మళ్ళిన వాళ్ళు అయిపోరు ఒకసారి గెలిచినంత మాత్రమే వాళ్ళు ఏమీ గొప్పవాళ్ళు అయిపోరు ఖచ్చితంగా ఇంకా అలాగైపోతే మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎవరైతే రౌడీ చేస్తున్నారో వాళ్ళు గెలిచిపోతూ ఉంటారు గెలిచిపోతూ ఉంటే అది చాలా గొప్పవాళ్ళు అని ఎవరు కీర్తించరు దాన్ని కండబలం ఎన్ని రోజులు పని మనకి మన మనకు పనిచేయదు ఆ కండబలం ప్రాంతాలు ఏమీ అనువుగా లేవు ఖచ్చితంగా మన వారందరూ కూడా మరి సామాన్యులు కూడా తిరగబడిగే పరిస్థితి ఉంది అటువంటి అప్పుడు మరి అనపర్తి గ్రామంలో ఇలాంటివి జరుగు గ్రామాల్లో ఇలాంటివి జరుగుతున్నప్పుడు అనపర్తి గ్రామంలో కాదు అనుపతి నియోజకవర్గంలో ఇటువంటి జరుగుతున్నప్పుడు మరి ఖచ్చితంగా ఖండించవలసిన బాధ్యత మీ అందరి మీద మనందరి మీద ఉంది దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా దీని మీద మరి ఈరోజు కాదు రేపన్నా దీని కేస్ షుడ్ బి ట్రాన్స్ఫర్ టు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ లేకపోతే సిబిసిఐడి దాని మీద ఎంక్వైరీ చేయించాలి దీని మీద ఎవరు చేస్తూ ఉన్నారు ఎవరికి జరుగుతూ ఉన్నాయి కంప్లైంట్ రావడానికి కూడా ఇవ్వడానికి కూడా భయపడే అంత భయం ఎందుకు పెట్టవలసి వచ్చిన అవసరం వచ్చింది భయపడవలసిన అవసరం ఏమొచ్చిందంటే అంటే హెరాస్మెంట్ ఇంకా ఎంత ఘోరంగా ఉందో దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏం చేస్తాడు పేదవాడు ఎక్కువ అని ఉండొచ్చు పేదవాడు ఏం చేస్తాడు భయపడితే భయ కొడితే లావు చేతులు అయిపోయినంత లావు కాళ్ళు అయిపోయి అలా ఎన్నపాతే మరి భయపడకపోతే ఏం ఏం చేస్తారు దాన్ని నాకు కంప్లైంట్ వచ్చింది రాలేదు కదా అని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మౌనంగా ఉండకూడదు మౌనంగా ఉంటే ఎట్లాగేది మన అసలు మౌనంగా ఉండకూడదు మనం ఖచ్చితంగా దీని మీద తిరగబడకపోతే రేపు పొద్దున్న ఎవరికైనా రావచ్చు ఈ సంఘటన ఎవరికైనా ఈ సంఘటన వస్తే దాంట్లో మీరే బాధ్యతలో వచ్చి మనం మేము బాధ్యం అవుతాం ఏదో రోజు సంఘటన జరుగుతాయి కూడా అని మరల దీన్ని మాత్రం మనం దీన్ని మాత్రం చూస్తూ ఊరుకుంటే ఒక మేధావి మౌనంగా చూస్తూ ఊరుకుంటే అది సమాజం వర్ధలదా సమాజం అంతే రాజకీయ పార్టీలు ఎంతకప్పు మరి భారతీయ జనతా పార్టీ మీద చాలా విశేషమైనటువంటి ఆదరణ దేశ ప్రజలకు ఉంది మళ్ళీ అలాంటి పార్టీలో ఉన్నటువంటి మీరు గెలిచినప్పుడు అభినందిస్తున్నాం మేము మీరు గెలిచినందుకు మేమేమీ బాధ పెట్టుకోవట్లేదు మీరు గెలిచినందుకు కుళ్ళిపోయి కుళ్ళిపోయిట్లేదు గెలిచినందుకు అభినందిస్తూ అక్కడ డాక్టర్ గారు ఉండని నేను కూడా అభినందిస్తూ ఉన్నాను గెలిచినందుకు ఏ పార్టీ ఉన్నాయి భారతీయ జనతా పార్టీని గెలవనివ్వండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు గెలవనివ్వండి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను దేని మీద దయచేసి నేను సమాజాన్ని కోరేది ఏంటంటే ఇటువంటి దుస్ దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగేటప్పుడు మీరందరూ విద్యావంతులు మేధావులు మంచి వ్యాపారవేత్తలు రాజకీయాల్లో ఇప్పటి నుంచో మా అందరూ ఉన్నవాళ్ళు ఖండించాలి ప్రతి ఒక్కరు కూడా వీధి వచ్చి మనం కూడా ఒక మౌన ప్రదర్శన అయినా కనీసం చేసి ఇటువంటి చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ఏ ఒక్కరు టచ్ చేసినా మేము ఎవరూ ఊరుకోమని ఒక సంకేతం పంపవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మరి డాక్టర్ గారికి వెళ్తున్నాను ఏదో ఒకరోజు ఒక ప్రొఫెషన్ పెట్టండి పోలీస్ స్టేషన్ ద్వారా కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు నిర్బాలు అయి ఉంటారు కంప్లైంట్లు ఇవ్వడానికి కూడా జడుస్తూ ఉన్నారంటే వారు నిరుపేదలు నిర్భాగ్యులయ్యి ఉంటారు దానికి నేరం చేసినవాడు ఒకడే కాడు నేరం చేసినప్పుడు చూస్తూ ఊరుకున్నవాడు కూడా నేరస్తుడే నా దృష్టిలో ఇది నేరం నేను చెప్పిన మాట కాదు ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన మాట నేరం వాడు ఒకడే మాత్రమే కాదు నేరం చేసినప్పుడు చూస్తూ ఊరుకున్నవాడు కూడా నేరస్తుడే అని చేత ఆ నేరస్తులుగా మనం ఉండకూడదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ పెద్దలకు నాయకులు కానీ ఆ నేరస్తులుగా మనం ఉండకూడదు ఖచ్చితంగా దీని మీద ఒక మౌనమైనటువంటి ప్రశ్న జరిపి మీరు స్థానికంగా ఉండే సబ్ ఇన్స్పెక్టర్ గారికి ఖచ్చితంగా దీని మీద ఈ కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇస్తే ఇవ్వండి ఈ లోపల మేము కూడా కంప్లైంట్ తయారు చేసి డిఐజీ గారికి డీజీపీ గారికి పట్టుకెళ్ళి ఇస్తాం దాని మీద విచారణ సిబిసిఐడితో విచారణ జరిపించి ఆ కేసులు రిజిస్టర్ చేసి ఎవరెవరు దీనికి బాధ్యతలు వారిని అరెస్ట్ చేయకపోతే మాత్రం మర్యాదగా ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం చూస్తూ ఊరుకోదు దీని మీద అవసరం అయితే హైకోర్టులో కూడా పిటిషన్ వేసి విచారణకి మాత్రం ఆదేశాలు ఆ రోజు వారు ఇవ్వడం జరుగుతుంది అప్పటి వరకు వేచి ఉండకుండా దీని మీద సక్రమైన విచారణ జరిపించి కోరుతున్నాం ఇవాళ ఎవరో నిన్న నిర్ణయాన్ని ఊరుకుంటే మనం ఊరుకోమని లేదా ఎవరు కంప్లైంట్ ఇచ్చినా ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేయాలి రిజిస్టర్ చేసిన తర్వాత చేయాలి మీకు ఒక ఇది నాకే వచ్చిందంటే ఇక్కడ పోలీస్ అధికారులు కూడా వెళ్ళే ఉంటుంది ఇది పంపించే ఉంటారు ఎస్పీ గారికి కానీ లేదా డిఎస్పీ గారికి కానీ ఇక్కడ సి లోకల్ పోలీస్ అథారిటీస్ కానీ అందరికీ పంపించే ఉంటారు పంపించినప్పుడు ఎందుకు మౌనంగా ఉండాలి దానికి కారణం ఏంటి అదా మీకు నేర్పిన అదా మీకు ట్రైనింగ్లో ఇచ్చినటువంటి పాఠం అదా మీ దృష్టిలో పడిన వెంటనే ఎందుకు మీరు తీసుకుంటున్నారు కదా చాలా కేసులు తీసుకుంటారే ఎక్కడో ఎవడో ఫోన్ చేస్తాడో పలాన చోట నుంచి ఏదో అక్రమ రవాణా జరుగుతుందని మరి పోలీస్ యంత్రాంగం అంతా కదిలి వెళ్తుంది కదిలి వెళ్తుంది కదా అక్కడ ఇవి కూడా మీకు కూడా వచ్చే ఉంటాయి అనుకుంటున్నాను నేను వచ్చి ఉన్నప్పుడు లేదా మేము పంపిస్తాం అట్లాను వచ్చినప్పుడు ఎందుకు మీరు చర్య తీసుకోరు సుయో మోటివ్గా మీరు కేసు రిజిస్టర్ చేసి దాని మీద ఎంక్వైరీ చేసి ఎవరైతే ముద్దాయిలో వాళ్ళని చేయడమే కాకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని తక్షణం మీరు హాస్పిటల్కి పంపించి మరి వారికి వైద్యం చేయించి వైద్యం చేయించుకొని కూడా భయపడుతున్నారే వైద్యం చేయించుకొని హాస్పిటల్కి వెళ్ళడానికి భయపడుతున్నారు ఈ రక అదే అనుకుంటున్నాను నేను లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికైనా భయంగా ఉంటే ఆ దెబ్బలతోటి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా డాక్టర్ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తాడు అది ఇన్ఫార్మ్ చేయడానికి భయపడితే రేపు పొద్దుట వాళ్ళకి సేఫ్టీకి అయితే వాళ్ళ ప్రాణాలు పోతే ఎవరు దీనికి రెస్పాన్సిబుల్ ఎవరు సమాధానం చెప్పాలి ఎవరు సమాజం సమాధానం చెప్తుందా మరి పోలీసు అధికారులైనా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదు వాళ్ళ మీద ఉంటుంది కదా మరి ఎందుకు దేవులు ఇటువంటి సంఘటన అనపత్తి నియోజకవర్గంలో జరిగితే ఇంత అవేర్నెస్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇటువంటి సంఘటన జరిగినప్పుడు పోలీసు అధికారులు వారు దృష్టికి వెళ్ళినప్పుడు మౌనంగా ఉండటం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు ఇవాళ మేము ఇది ప్రెస్